ముఖ్యమంత్రి revanth reddy గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనం కోరుకుందాం. కానీ ముఖ్యమంత్రి గారు కనీసం తన జన్మదినం రోజైనా రాజకీయాలు లేకుండా వాటికి దూరంగా ఉంటాడని అనుకుంటే ఆయన జన్మదినం రోజు కూడా ఆయన రాజకీయాలు చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన 15 ఆగస్టు వరకు నేను 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చి, రాజు మాట ఇచ్చి తప్పితే దాని దుష్ప్రభావం ప్రజల మీద పడుతుంది, రాజ్యం మీద పడుతుంది. దాన్ని తగ్గట్టే ఆయన మాట ఇచ్చి తప్పిండు కాబట్టి ములుగులో అడవులు పడిపోయినాయి, దామగుండంలో లక్షల చెట్లు పోతా ఉన్నాయి, రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ మొత్తం కుదేలైపోయింది, కన్స్ట్రక్షన్ రంగం ఆగమైపోయింది, టెక్స్టైల్ రంగం ఆగమైపోయింది, హాస్పిటాలిటీ, టూరిజం, హోటళ్లు, రెస్టారెంట్లు ఖతమైపోయినాయి, ప్రజల ఆదాయం తగ్గిపోతా ఉంది, ఉపాధి కోల్పోతున్నారు, ఉద్యోగాలు పోతా ఉన్నాయి. ఇటువంటి ఈ సందర్భంలో ఆయన మళ్లీ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి దగ్గరకు వస్తున్నాడు. ఆ రోజు యాదగిరి లక్ష్మీనరసింహస్వామి దగ్గర మాట ఇచ్చి మాట తప్పి ఈరోజు మళ్లీ లక్ష్మీనరసింహస్వామి దగ్గర పోతున్నారు. కాబట్టి ఆయన పాదయాత్ర కాదు చేయాల్సింది, ఆయన మోకాళ్ళ మీద లక్ష్మీ నరసింహస్వామి గుట్ట ఎక్కి ప్రాయశ్చిత్త యాత్ర చేయాలి. అప్పుడు గాని నరసింహస్వామి శాంతించడు. సిగ్గుండాల ముఖ్యమంత్రికి. ఈరోజు హైదరాబాదులో పేదల ఇల్లు ఊలగొట్టి మూసి పేరు మీద ఈరోజు వలిగొండల యాత్ర చేస్తాడట. నీకు దమ్ముంటే హైదరాబాద్లో పాదయాత్ర చేయి, అదే కిషన్ బాగ్ మింకెళ్ళి, అదే అంబర్పేట నుండి పాదయాత్ర చేయి. ప్రజలకు ఏం సమాధానం చెప్తావో చెప్పు. ప్రజలు ఎగబడతారు కాబట్టి, ప్రజలు నిన్ను నిలదీస్తారు కాబట్టి, నీ దగ్గర సమాధానం లేదు కాబట్టి ఏదో తప్పించుకొని ఇక్కడ వలిగొండల పాదయాత్ర చేస్తావు. నువ్వు చేసేది పాదయాత్ర కాదు, ఇది పాపపు యాత్ర, ప్రాయశ్చిత్త యాత్ర. ప్రాయశ్చిత్తం కోసం ఇది యాత్ర చేసినట్టు ఉన్నది. దమ్ముంటే దామగుండంలో యాత్ర చేయాలి, లేదంటే హైదరాబాద్లో యాత్ర చేయాలి. అది వదిలేసి వచ్చి ఈరోజు వలిగొండల యాత్ర చేస్తావు. అయినా నువ్వు పాదయాత్ర చేయాల్సింది వలిగొండలు కాదు, నువ్వు పాదయాత్ర చేయాల్సింది రైతుల కల్లాల మీద పాదయాత్ర చేయాలి. నువ్వు పాదయాత్ర చేయాల్సింది ఛిద్రమైనటువంటి మా చేనేతల మగ్గాల దగ్గరికి, పోచంపల్లి దగ్గర పాదయాత్ర చేయాలా, లేదా ప్రతిరోజు ఆసుపత్రిలో పాలవుతున్నటువంటి గురుకులాల వద్దకు పాదయాత్ర చేయాలి, ఆగమైతున్నటువంటి మా రైతన్నల దగ్గర పాదయాత్ర చేయాలి తప్ప మీ సోకుల కోసము, మీ రాజకీయాల కోసం పాదయాత్ర చేస్తే తప్పకుండా ప్రజలు నిలదీస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
మీ యాత్రకు ప్రజల మద్దతు లేదు కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులను అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఇలా నల్గొండలో భూపాల్ రెడ్డి గారిని, మునుగోడులో కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని, నకరేకల్లో చిరుమర్తి లింగయ్య గారిని, ఆ రకంగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఈరోజు అరెస్ట్ చేస్తా ఉన్నావు. నీకు దమ్ముంటే సెక్యూరిటీ లేకుండా నువ్వు పాదయాత్ర చేయి, ప్రజల ప్రశ్నలకు సమాధానం చెప్పు. కానీ వందల మంది పోలీసులను పెట్టుకొని చేస్తే అది పాదయాత్ర కానే కాదు, అది కేవలము నిన్ను నువ్వు కాపాడుకోవడానికి చేసేటువంటి యాత్ర. ఇకనైనా నేను తప్పు చేసిన మహాప్రభో, 11 నెలల పాటు పాపాలు చేసిన ఆ పాపాలు కడుక్కోవడానికి నేను నీ దగ్గరికి మోకాళ్ళ యాత్ర చేస్తా అని చెప్పి వేడుకొని లక్ష్మీనరసింహస్వామి గుట్టకు మోకాళ్ళ యాత్ర చేయాల్సిందే ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను.